ఊహించని విధంగా అల్లు అర్జున్ కుటుంబానికి అటుపక్క పుష్ప టీంకి పోలీసులు అయితే షాక్ ఇవ్వడం జరిగింది. సంధ్యా థియేటర్ ఘటనని చాలా సీరియస్గా తీసుకున్న పోలీసులు యాక్షన్లోకి దిగారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ని ఈరోజు ఉదయం తమ అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకునే సమయంలో వాళ్ళ ఇంటి వద్ద, అల్లు అర్జున్ ఇంటి వద్ద చాలా హైడ్రామా అయితే నడిచింది. ఉదయాన్నే పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి రావడం, అల్లు అర్జున్ అదుపులోకి తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. అయితే అల్లు అర్జున్ ఈ క్రమంలోనే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే పోలీసులు దీనికి ససేమిరా అన్నారు, ఉన్న పళంగా రావాలని చెప్పడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే పోలీసుల తీరుపై అల్లు అర్జున్ ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని పోలీస్ స్టేషన్కి రావాలని అయితే వారు డిమాండ్ చేశారు. కానీ అల్లు అర్జున్ కొద్దిగా కాంప్రమైజ్ అయ్యారు. మళ్ళీ తన బెడ్రూమ్లోకి వెళ్ళి బట్టలు చేంజ్ చేసుకునేంత వరకు కూడా పోలీసులు బెడ్రూమ్ బయటే ఉన్నారు. మొత్తం ఈ డ్రామా అంతా కూడా చాలా క్యూరియాసిటీగా లోనై ఉంది. అయితే ఆయన కిందకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ సతీమణికి ధైర్యం చెప్పేసి ఆయన పోలీస్ కారు ఎక్కారు. అయితే ఈ క్రమంలోనే అల్లు అరవింద్ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చేందుకు ప్రయత్నం చేశారు. అయితే తండ్రి కొడుకుల మధ్య ఇక్కడ కొద్దిగా డిస్కషన్ అయితే జరిగింది. తన తన తండ్రి అల్లు అరవింద్ని స్టేషన్కి రావడానికి అల్లు అర్జున్ సుముఖత అయితే వ్యక్తం చేయలేదు. తన తండ్రిని దిగిపోమని, మంచైనా చెడైనా ఏదైనా కానీ తానే ఫేస్ చేస్తానని చెప్పడం జరిగింది. అనంతరం పోలీసులు తమ వెహికల్లో అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ అల్లు అర్జున్ స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేస్తున్నారు. మొత్తం నాలుగు కేసుల్లో అల్లు అర్జున్ని ఇంక్లూడ్ చేశారు పోలీసులు. B N S double one eight by one and B N S one nought five read with B by five కింద నాన్ బెయిలబుల్ కేసులు అయితే పెట్టడం జరిగింది. దీంతోపాటు ఆ రోజు తొక్కిసలాటలో బాగా గాయపడిపోయి అపస్మారక స్థితిలో ఉన్న శ్రీతేజస్ హెల్త్ కండిషన్ కూడా క్రిటికల్గా ఉందని అయితే మనకు సమాచారం అందుతుంది. సో శ్రీతేజస్కి ఏమైనా జరిగితే పోలీసులు అదనంగా మరికొన్ని కేసులు జోడించే అవకాశం ఉంది. మొత్తం మీద అటెంప్ట్ మర్డర్తో పాటు మరణానికి కారణమైన కేసులను కూడా ఇందులో జోడించారు. ఇది పెద్ద షాకింగ్ అని చెప్పాలి. ఎందుకంటే వీటిలో అన్నీ నాన్ బెయిలబుల్గానే ఉన్నాయి. శిక్ష అనేది పడితే ఒక ఒక కేసులో ఒకటి నుంచి ఐదేళ్లు పడే అవకాశం ఉంది, మరో కేసులో ఐదు నుంచి పదేళ్లు పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే రేపు ఎల్లుండి కోర్టుకి సెలవులు కూడా ఉన్నాయి. సెకండ్ సాటర్డేతో పాటు సండే కూడా కలిసి వచ్చిన నేపథ్యంలో పోలీసులు ఈరోజే స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని కొద్దిసేపట్లో గాంధీ హాస్పిటల్కి తరలించున్నారు. అక్కడ నుంచి కోర్టు ముందు ప్రవేశపెడతామని హైదరాబాద్ సిపి ఆనంద్ అయితే చెప్పడం జరిగింది. కోర్టు ముందు ప్రవేశపెట్టిన తర్వాత కోర్టు రిమాండ్కు పంపించి ఈ రిమాండ్ నేపథ్యంలోనే మళ్ళీ పోలీసులు విచారణకు కోరితే, కస్టడీ కోరితే పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది చూసుకోవాల్సి ఉంది. మొత్తం మీద ఈ జరుగుతున్న హైదరాబాద్ మొత్తం మీద దీని వెనక చాలా కారణాలు ఉన్నాయి, చాలా కుట్ర కోణాలు ఉన్నాయని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఆరోపించడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనా కానీ రేవతి మరణానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అల్లు అర్జునే కారణమని పోలీసుల వర్షన్ ఉంది. సో ఈవినింగ్ వరకు వేచి చూడాలి ఏం జరుగుతుంది. అల్లు అర్జున్ కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఏం చెప్తుంది, స్టేషన్ బెయిల్ ఇస్తుందా లేదంటే కండిషనల్ బెయిల్ ఇస్తుందా, అల్లు అర్జున్ని కోర్టుకు తరలిస్తే అంటే రిమాండ్ విధించడం అనేది జరిగితే ఏ జైలుకి తరలిస్తారు, అక్కడ ఎలా ఉండబోతుంది అనేది మొత్తం సాయంత్రం వరకు వేచి చూస్తే కానీ తెలీదు. Stay tune for the more updates. Thank you.